ఎప్పుడు కావాలి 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 వాంచలు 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 ఈ శరీర వాంచలు తీర్చుకోవటమే జీవిత పరమావధి అన్నట్టు ఉంటుంది బతుకు మన లైఫ్లో కేంద్రం ఏందంటే శరీర వాంచలు తీర్చుకోవటమే మెయిన్ అన్నట్టు కనపడితే అలాగని నువ్వు తీర్చావా ఇంకెక్కువ అవుతూ ఉంటాయి తీర్చే కొద్దీ ఎక్కువ అవుతాయి తీర్చే కొద్దీ ఎక్కువ అవుతాయి కాబట్టి ఇందు మూలంగా మీ యావన మందికి ఏమర్థమైంది శరీరంలో మంచిది ఏది అర్థమైంది ఆ శరీరం నుండి ఉత్పత్తి అయ్యేదంతా చెడేనని అర్థమైంది మరి ఇప్పుడు ఈ చెడిపోయిన శరీరాన్ని కలిగి ఉండి ఈ లోపల ఆత్మ ఎంత మూలుగుతుందో రోమా పత్రిక ఎనిమిదిలో రాశాడు లోపల ఆత్మ మూలుగుతుందంట మన ఆత్మ ఏమని మూలుగుతుందో తెలుసా ఈ దరిద్రుణ్ణి ఎప్పుడు వదిలిపెట్టిపోతానో అని ఎవరా దరిద్రుడు మన శరీరం కాడు దేవునికి స్తోత్రం ఎవరా దరిద్రుడు ఇదేమో పనికి మాలింది ఆ లోపల ఉన్న ఆత్మేమో పవిత్రమైంది ఆత్మేమో దేవుణ్ణి కోరితే ఈ శరీరం ఏమో లోకాన్ని కోరింది ఆత్మేమో ప్రార్థనకు పోదాం పదరా అంటే ఈ శరీరం ఏమో హే రోజు పోయేది ఈ వారం ఆగుదావులే అంటది ఏమో ప్రార్థన చేద్దాం పదరా అంటే రోజు చేసేదాకా కాసేపు పండుకుందాం అంటది దరిద్రపతి ఏది శరీరం ఏమో కాస్త ఉపవాసం ఉందాం అంటే నా వల్ల కాదు నా గ్యాసు నేను తినాల్సింది అంటది దరిద్రపతి దేహం పవిత్రంగా ఉందాం పరిశుద్ధంగా ఉందాం పాడు పనులు చేయొద్దు అని ఆత్మ మూలుగుతుంటే శరీరమేమో నా కోరికలన్నీ అయ్యే నాకు కావాల్సిందే అయ్యి నువ్వు అయ్యొద్దు అంటే నేనట్ట బతికేది నాకు కావాల్సిందే అయ్యి అనేమో ఈ శరీరం గాడు అంటాడు ఈ దరిద్రపదంటది ఎక్కడో లేదు శత్రువు ఎక్కడో లేదో నీ దగ్గరే ఉంది శత్రువు నా దగ్గరే ఉంది ఏంటదంటే బయటికి కనపడుతున్న మన దేహమే పెద్ద శత్రువు ఎంతమందికి అర్థమైంది అయితే అయితే ఇక్కడ బాగా వినాలి గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ శత్రువుని కట్టడి చేయాలంటే మన ఆత్మకు బలం చాలదు మూలగటం తప్ప ఇంకేం చేయలేదు అపవిత్రమైన పనుల్లోకి శరీరం వెళ్తుంటే ఆత్మ మొత్తుకుంటుంది వద్దు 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 నాలుక మాట్లాడినంతసేపు మాట్లాడి మాట్లాడి తప్పిమని నోట్లోకి వెళ్ళిపోయింది వీపి విమానం మోత మోగుద్ది అందుకే నాలుగు మాట్లాడుతుంటే వీపు ఉణిగిద్దంట నువ్వు మాట్లాడతావే తన్నేవాడు నిన్ను తనడు నువ్వు ఆ పళ్ళ లోపలికి వెళ్ళిపోతావు నాకు బగులుతుంది దుర్మార్గురాలా కాస్త కంట్రోల్ అవ్వవే అని వీపు మొత్తుకుంటుంటుంది నాలుగని అట్లాగే ఈ శరీరం దరిద్ర పనుల్లోకి వెళ్తా ఉంటే ఆత్మ మూలుగుతూ ఉంటుంది నీ వల్ల నేను పోతాను పాతాళానికి నేను పోతాను నరకానికి నేను అవుతాను నాశనమై నువ్వు కంట్రోల్ అవ్వవే దేహమా అని మూలుగుతూ ఉంటుంది ఎంత మూలిగి నీ దాగిద్దా మీకు ఆగుతుందా ఏదండి దేవునికి స్తోత్రం హలో చెప్పండి ఆగుతుందా ఎద్దు దున్న రెండు గట్టి వ్యవసాయం చేసినట్టే అదేమో ఎండకలాగిద్ది ఇది ఏమి నీడకలాగిద్ది ఎద్దు తెల్లగా ఉంటుంది దానికి ఎండ అంత కనిపిస్తుందో దున్న నల్లగా నీడలు తాల్తుంటుంది అది ఎండకు తట్టుకోలేదు ఏ గాడికి నీడక లాగుతూ ఉంటుంది అది అట్లాగే ఈ శరీరం పాపానికి లాగుతుంటే ఆత్మే ఒరే పరిశుద్ధతరా పరిశుద్ధతరా దేవుడ్రా దేవుడు రా భక్తిరా ఆత్మీయతరా ఆత్మ అంటూ ఉంటుంది దేవుడు లేదు భక్తులేదాగా అవకాశం వచ్చిందే అని ఇది పరిగెత్తుతుంటుంది ఓపెన్గా అందరికి అర్థమయ్యేటట్టు చెప్పాను కదా ఇది అర్థం కాదా ఖచ్చితంగా అర్థమైద్దిలే ఇప్పుడు ఎట్లా మరి ఎంత పోరాడినా దేహంతో దేవుని మయంపరచాలని ఆశ ఉన్నప్పటికీ ఈ దేహమును పనికిమాల పనులకే వాడుతున్నాము కానీ దేవుడు ఆశించినట్టు దేవుని మహిమపరచడానికి దేవుని మహిమార్థమై ఈ దేహాన్ని వాడలేకపోతున్నామే అన్న బాధ అందరికీ ఉంటుంది దానికి నా సమాధానం ఏంటంటే నీకు బలము కావాలి ఏ బలం కావాలి భూ సంబంధమైన బలము కాదు నీకు పైనుండి దేవుడు పంపే బలం కావాలి అది పరిశుద్ధాత్మ అనుగ్రహించు బలం ఆ ఆత్మ బలము మనలోనికి మనం మీదికి వస్తే అప్పుడు కంట్రోల్ అవుతుంది శరీరం అప్పటిదాకాది నా బలేం గజంబు ఒక భక్తుడు రాస్తాడు మద గజాన్ని పోలిందయ్యా నా శరీరం అని మద గజం అంటే తెలుసా మదపుటేనుగు అది లైన్లోకి వచ్చిందంటే దాన్ని అడవి గందరగోళం చేసిది అడవిని గందరగోళం చేసింది ఇదే లెక్క చేయదు టేనుగు అలాంటిది నా శరీరం అని మాట్లాడాడు మరి ఈ టేనుగుని కంట్రోల్ చేయాలంటే మావటివాడు ఎవరో తెలుసా పరిశుద్ధాత్ముడే పరిశుద్ధాత్ముడే దీన్ని కట్టడి చేయడానికి కావలసిన బలాన్ని ఆయన అనుగ్రహించకపోతే ఏ నరుడు కూడా పాపమును జయించలేడు ఏ నరుడు కూడా దేహవాంఛలను జయించలేడు దేహవాంఛలను పాపాన్ని జయించాలంటే మనకు కావాల్సినటువంటి ఆ ఆత్మ బలాన్ని ఆ మనోబలాన్ని ఈ దేహాన్ని కట్టడి చేసేటువంటి బలాన్ని దేవుడే అనుగ్రహించాలి హెజ్గేలు వల్ల కాలేదు ఎషయా వల్ల కాలేదు ఏబు వల్ల కాలేదు నీ వల్ల నా వల్ల కాదు వాళ్ళకు తోడై ఉన్న దేవుడే నీకు నాకు తోడై ఉండి వాళ్ళని బలపరిచిన దేవుడే నిన్ను నన్ను బలపరిస్తే తప్ప మన వల్ల కాదు హలో లుయా హలో ఆ శక్తిని దేవుడు మన మీదకి పంపుతానని వాగ్దానం చేశాడు ఒట్టు నేను పంపుతాను నువ్వు అడుగు అన్నాడు ఏమన్నాడు మీరు చెప్పండి నేనెట్ట చెప్పా చే చూపించి చెప్పా ఒట్టు ఒట్టు నన్ను అడుగు నాకు మొర్రపెట్టు నేను తప్పకుండా పంపుతానని దేవుడు ప్రామిస్ చేశాడు అంటే ఒట్టు పెట్టాడు దాన్ని తీసుకొని నువ్వు దేవుని ముందు కూర్చో నీకు సమాధానం వచ్చిందాక పట్టొదలొద్దు సైతాన్ తెచ్చే నిరాశలోకి వెళ్ళొద్దు ఆ నువ్వు ఎన్ని రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నావు జయం వచ్చిందా అలాగని ప్రార్థన మానుకుంటే వచ్చిద్దా ఇంకా అత్య పాపం పెరిగిద్ది లాజిక్ అర్థం చేసుకో నిరాశపడి ప్రార్థన మానుకుంటే జయం వచ్చిద్దా నో నో నువ్వు దేవుని పాదాలకు వెళుతూ ఉంటే ఆయన తన శక్తిని నీ మీదికి పంపుతాడు కార్యం జరిగింది అది విశ్వాసంతో చేయాలి ఆ బలం నీకు వచ్చేదాకా వదలకూడదు దేవుడు కూడా మౌనం వహిస్తాడు అసలు ఎంత మాత్రం నీకు ఆ పరిశుద్ధత విషయంలో తీవ్రత ఉందో ఆయన కూడా కనిపెడతాడు నువ్వు పరిశుద్ధత కొరకు ఏడుస్తావు చూడు అంగలారుస్తావు చూడు పాపాన్ని అసహించుకుంటావు చూడు మూలుగుతావు చూడు దాన్ని బాగా గుర్తిస్తాడు గుర్తించి తప్పకుండా నీకు ఆ బలాన్ని దేవుడు పంపుతాడు నీలో పరిశుద్ధత కొరకు ఎంత తీవ్రత ఉందో దేవుడు చూడాల చూడాలనుకుంటాడు చూడ గోరతాడు పరిశుద్ధత లేకుండా నీ దగ్గరకు రా నీ దగ్గరికి వచ్చే కదా నిన్ను చూడటానికి పత్రికలో చెప్పనే చెప్పావు పరిశుద్ధత లేకుండా ఎవ్వడును ప్రభువుని చూడడు అని మేం పరిశుద్ధత సాధన చేస్తాంటే ఈ పనికి మళ్ళీ శరీరం ఏమో పాపానికి లాగుతుంది ఇది పాపానికి లాగుతుందని దాని వెంటబడి పోతేనేమో నిన్ను కలుసుకోలేము నిన్ను చేరలేము నిన్ను చూడలేము ఇప్పుడు నిన్ను కలుసుకోవాలి నిన్ను చేరాలి నిన్ను చూడాలనేమో మనసు ఆశ నీ దగ్గరికి చేరకుండానేమో ఈ అపవిత్రత తరుముతా ఉంది ఇది నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ అయింది ప్రభు మరి ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అని తెలివిగా పనిచేశాడు ఏమన్నాడు తెలుసా నేను ఎక్కలేను కానీ నువ్వే ఎక్కించన్నాడు దేవా నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించు మీకు ఒక సంతోషకరమైన విషయం చెప్పనా ఇప్పటికే మీలో కొంతమంది అలా ప్రార్థించి దేవుని బలాన్ని పొంది జయించున్నారు మీలో కొంతమంది ఇప్పటికే అధిగమించున్నారు దాన్ని ఇప్పటికే దాని మీద విజయం పొందున్నారు ఆ దేహం యొక్క అపవిత్రత మీద జయం పొందున్నారు సాధించుకొని ఉన్నారు ఇప్పటికే కొంతమంది మీలో ఇంకా కొంతమంది కింద పడతా లేకుతా పడతా లేతుకు పాడుగా చూనా బతుకుపాడుగా నా ఆలోచనలో జావా ఈ దరిద్ర ఆలోచన ఎన్నడూ పోతే చీ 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 చూతా అనుకుంటా బతుకుతున్నారు కొంతమంది నేను అందుకే చెబుతున్నా ఏం టెన్షన్ పడద్దు దేవుని పాదాలు పట్టుకో ఇక్కడ ఉన్న వాళ్ళ అనేకులకు గెలిపించిన దేవుడు నిన్ను కూడా గెలిపిస్తాడు ఆమెన్ ఆమెన్ అపజయాలు ఎదురైనప్పుడు భయపడద్దు దేవుని పాదాలు వదలొద్దు ఎన్ని రోజులకన్నా ఆయన బలం ఇచ్చేది ఇచ్చిన దాకా నువ్వు చేయవా ఏంది టైం పెడతావు దేవుడికి ఏమన్నా ఆయనకి వడ్డీకి ఒడ్డీకి టైం పెట్టడానికి గడువు పెట్టడానికి ఆయన స్పందించిన దాకా నువ్వు మొర్ర పెట్టు పరిశుద్ధత కావాలి నాకు పరిశుద్ధత కావాలి నేను పరిశుద్ధురాలుగా ఉండాలి నేను పరిశుద్ధుడిగా ఉండాలి నాకు పరిశుద్ధత కావాలి పరిశుద్ధత కావాలి పరిశుద్ధుడా నువ్వు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతి గానముల చేత కొనియాడబడుతున్నా పరిశుద్ధుడా నీ బిడ్డనైన నేను కూడా పరిశుద్ధుడిగా ఉండాలి పరిశుద్ధురాలుగా ఉండాలి పరిశుద్ధుడిగా ఉండాలి పరిశుద్ధ్రాలుగా ఉండాలి నాకు పరిశుద్ధత కావాలి నానా నాకు పరిశుద్ధత కావాలి నానా పాపంలో పొరలాటానికి నేను పందిని కాదు నానా నీ గొర్రె పిల్లని నానా నేను నీ బిడ్డని నానా నా వల్ల కావట్లేదు నానా నా వల్ల కావట్లేదు నానా నెమ్మదిగా ఉండలేకపోతున్నా భరించలేకపోతున్నా పాపాన్ని నా వల్ల కావట్లేదు నాన్న పోరాడుతున్నా నాకు జయమీ నానా నాకు పరిశుద్ధత కావాలి నానా నాకు పరిశుద్ధత కావాలి నానా పాపం మీద నాకు జయం కావాలి నానా నానా నేను నీ బిడ్డ నానా నువ్వు రక్తమిచ్చి కొన్న బిడ్డని సిలువలో నువ్వు బిడ్డని నానా నానా నాకు పరిశుద్ధత కావాలి నానా ఏడు నువ్వు ఏడవాలి దేవుని ముందు పరిశుద్ధత కొరకు నీ గుండె నా గుండె మన గుండె కొట్టుకోవాలి అది చూడాలి ఆయన అది చూడాలి అప్పుడు నీకు నాకు పరిశుద్ధతను కలిగించే పరిశుద్ధమైన ఆత్మను పొందుతాడా ఆ పరిశుద్ధమైన ఆత్మను నీ మీదకి నా మీదకి ఆయన పంపినప్పుడు అప్పుడు జయ జీవితం కలుగుతుంది అప్పటిదాకా మాట వినని నీ దేహం అప్పుడు కంట్రోల్ అవుతుంది మద గజాన్ని పోలిన దేహం విచ్చలవిడిగా ఎగిసిపడే దేహం అప్పుడు కట్టడి చేయబడుతుంది అప్పుడు కంట్రోల్ అవుతుంది ఎందుకంటే బలము నీది కాదు బలము తనది ఎంతమందికి అర్థమైంది ఆ బలం నీ మీదికి నా మీదికి వచ్చిన దాకా మనం మొర్ర ఆపొచ్చా నిరాశ పడవచ్చా పడకూడదు ఏ బలం హీనత మీదైనా ఒక కాముకత్వము జారత్వము అపవిత్రత కామాతురత మాత్రమే కాదు నువ్వు ఏ వ్యసనమైనా నువ్వు త్రాగుడు కావచ్చు లేకపోతే ఇంకా నీకు ఏదన్నా పేకాట సంబంధమైన వ్యసనం కావచ్చు నీకు ఇతర ఏ వ్యసనమైనా ఏ బలహీనత నేను చెప్తున్నా నీ కాడికి బలహీనలో ఈ రోజు వాటిని అవతల కొట్టి అదిగో మనగాళ్లలా కూర్చున్నారు దేవుని సన్నిధిలో నీ కాడికి బలహీనలో నీ కాడికి దారుణమైన జీవితం జీవించిన వాళ్ళు ఈ రోజు పరిశుద్ధులై పరిశుద్ధులై సేవ చేసేవాళ్ళు కొంతమంది అయితే పరిచయ చేసేవాళ్ళు కొంతమంది అయితే అన్నిటినీ జయించి విశ్వాసులై కూర్చున్న వాళ్ళు అనేక మంది ఉన్నారు తమ్ముడా నువ్వెందుకు గెలవవు తమ్ముడా నువ్వు గెలుస్తావు తమ్ముడా నువ్వు గెలుస్తావు నువ్వు జయం వచ్చింది నువ్వెందుకు గెలవచ్చే నువ్వు గెలుస్తావు రా తల్లి నేను వంద సార్లు చెప్తాను నువ్వు గెలుస్తావు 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 జయం నీదే ఎందుకంటే నువ్వు ఆయన నా ప్రభు పాదాలు పట్టుకుంటున్నావు నా తండ్రి కాళ్ళు పట్టుకుంటున్నావు నువ్వు ఏమని అడుగుతున్నావు పరిశుద్ధత కావాలని అడుగుతున్నావు ఆస్తి అంతస్తు కంటే కూడా నేను నీ బిడ్డని నీలాగుండాలి పరిశుద్ధత కావాలి పరిశుద్ధతే నాకు ఆస్తి పరిశుద్ధతే నా స్వాస్థ్యం పరిశుద్ధత పరిశుద్ధతని ఆశిస్తున్నా ఇంకా ఆయన కంటే సంతోషించేది ఎవరు నువ్వు అది కోరితే తప్పకుండా నీకు ఆ గెలిపిస్తాడు ఆ